హలో, హైదరాబాద్ నుంచి నెక్లెస్ తీసుకొని వస్తున్నారా? ఆహా, ఈ వీధిలోకి రండి. నేను కనిపిస్తున్నానా? ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, మీరు కనిపిస్తున్నారు నాకు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఆవులు ఉన్నాయా? అక్కడే అక్కడే లోగకి రండి, గేట్ తీసుకొని. ఆహా, ఈరోజే నేను శుక్రవారం అమ్మవారికి పూజ చేసుకున్నాను అనమాట, అష్ అష్టలక్ష్మి పూజ. ఈరోజు నక్లీస్ ఇంటికి వచ్చేసింది. చాలా సంతోషం, చాలా సంతోషంగా ఉంది. మనం ఎప్పుడైనా అమ్మవారిని ఇలా పూజ చేసుకుంటే మనకి ఇలాంటిది ఒక నెక్లెస్ రావడం అనేది చాలా సంతోషం. అమ్మవారికి ఇలా పెట్టేశాను, ఇలా వేసుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్, శుక్రవారం రోజు అందరూ పూజ చేయండి ఫ్రెండ్స్. సూర్యవంక నక్లీసు, చంద్రవంక నక్లీస్ అయితే మీ ఇంటి దగ్గరకు వస్తుంది. అందరూ శుక్రవారం అష్టలక్ష్మి పూజ చేయండి, త్రిపుర సుందరి పూజ చేయండి. అన్ని పూజలు శుక్రవారం చేసుకోండి. లక్ ఇది నెక్లెస్ అయితే అలా వచ్చేస్తుంది అనమాట మనకి. చేస్తారు కదా మరి, ఇదివరకే చేసేసి ఉంటారులే. ఇంకా నెక్లెస్ ఇంటికి వస్తుందంటే ఎవరు చేయరు, అందరూ చేసి ఉంటారు. కానీ ఆ నెక్లెస్ అమ్మవారు పూజ చేసిన దానికి వచ్చిందా? వీళ్ళు ముందుగానే జిలాబీ నెక్లెస్లు, బాదుషా నెక్లెస్లు, మైసూర్ పాక్ నెక్లెస్లు అంతా తీసుకొని వెళ్ళారు కదా, అక్కడికి పంపించారు కదా. ఇంకా సూర్యవంక నెక్లెస్ వస్తుంది, చంద్రవంక నెక్లెస్ కూడా వస్తుంది ఇంటికి. ఈ పేరుతో ప్రమోషన్. నెక్లెస్ కొనుక్కోవడం కాదు ఇక్కడ, ఈ పేరుతో ఆ జ్యువెలరీ షాపు పేరు చెప్పి దాని లింకు డిస్క్రిప్షన్లో ఇస్తానని చెప్పి తక్కువ మజూరుతో, తక్కువ జిఎస్టీతో మనకి పలాని జ్యువెలర్స్లో మనకి ఇలాంటి వస్తువులు దొరుకుతాయి అని చెప్పటానికి అదొక ఇదనమాట ప్రమోషన్. మీకు అర్థమవుతుందా ప్రమోషన్ అంటే ఏంటి, ఎలా ఉంటుంది అనేసి? ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. తక్కువ బంగారంతో అంత పెద్ద నక్లీసా, తక్కువ బంగారమే ఉండొచ్చు దాంట్లో. మీరు ఒకటి గమనించారా లేదో, ఆ రాళ్ళు ఉంటాయి కదా స్టోన్స్, దానికి ఎంత రేట్ వేసి ఉంటారో అది మనం రిటర్న్ ఇచ్చేటప్పుడు ఒక్క రూపాయికి కూడా రాదనమాట. సరే, ఎవరికి ఇష్టమైతే అలా కొనుక్కోవచ్చు, తప్పులేదు. కానీ అదే జ్యువెలర్స్లో ఇలా తక్కువ మజూరుతో ఇస్తారు, తక్కువ జిఎస్టీతో ఇస్తారు, తక్కువ వేస్టేజ్తో ఇస్తారు అండము. ఇది మహాతల్లి, నేను ఎవరు ఎవరిని ఇక్కడ ఉద్దేశించి అనటం లేదు. మహాతల్లులారా అందరూను మీరు ఏదైనా కొనుక్కోండి, కానీ మీరు ఆ లింకు డి డిస్క్రిప్షన్లో ఇచ్చి డిజైన్ డిజైన్గా ఇచ్చి ఆ లింక్ను ఒత్తుమని చెప్పమండము మంచిది కాదు, సరేనా? మీకు ఊరికే డబ్బులు వస్తుంది, అందరూ మీ వీడియోలు చూస్తారు, మీకు డబ్బులు వస్తుంది. ఒక్క చంద్రవంకే ఏమి, సూర్యవంక కూడా కొనేస్తారు. ఒక్క జిలాబీ ఏంటి, మైసూర్ పాక్, బాదూస్ అన్నీ కొనగలుగుతారు. కానీ మీలాగా అందరూ కొనుక్కోలేరు కదా మరి. మీలాంటి అదృష్టం అందరికీ ఉండాలి కదా మరి. మీరు వేసుకుంటే చాలా అందంగా కనిపించారు, మీ చెవిదుద్దులు కూడా చాలా అందంగా కనిపించాయి. ఈ పక్క ఈ పక్క తిప్పి తిప్పి చూపించారు, చాలా అందంగా ఉన్నాయి. అప్పుడే మీకు ఫంక్షన్ కూడా వచ్చేసింది. ఆ ఫంక్షన్కి కూడా మీరు రెడీ అయ్యి వెళ్ళారు. అక్కడ కూడా చాలామంది ఎక్కడ కొనుక్కున్నారని అడిగారు. మీకు మీకు చాలా సంతోషంగా అనిపించింది. ఓకే, కానీ అవి కొనుక్కోవాలంటే అందరి దగ్గర డబ్బులు ఉండాలి. అది ఎంత సింపుల్ అయినా కానీ ఎంత రేట్ అయినా కానీ అందరి దగ్గర డబ్బులు ఉండాలి. మీ క మీలాగా అందరూ వీడియోలు చేసి డబ్బులు సంపాదించలేరు కదా. మీలాంటి తీపి మాటలు, కత్తికి తేనె పూసే తీపి మాటలు అంటారు కదా, అలాంటి మాటలు ఎవ్వరు ఆడరు. మీ ఛానల్ చూసినట్టుగా అందరి ఛానల్ ఎవరు చూడట్లేదు కాబట్టి మీరు నెలకు ఒక చంద్రవంక నక్లీస్ కొనుక్కోవచ్చు, నెలకు ఒకటి కొనుక్కోవచ్చు మీకు వచ్చే సంపాదనలో. కానీ మేము దద్దులం కాబట్టి నాలాంటి వాళ్ళు నీ వీడియోలు చూసి సూర్యవంక నక్లీసు కొనుక్కోవడానికి, చంద్రవంక నక్లీసు కొనుక్కోవడానికి మీకు మేము సపోర్ట్ చేస్తున్నాం. మరి ఇన్ని కొనుక్కునే మీరు మీ దయ వల్లే, మీ అందరూ నాకు సపోర్ట్ చేయటం వల్లే, మీ వల్లే నేను కొనుక్కున్నాను అని ఒక్క మాటైనా మీ ఫ్యాన్స్కి చెప్పొచ్చు కదా. మీరు అదే డబ్బుతోనే కొనుక్కున్నారు కదా, అందరికీ తెలుసు కదా మీకు ఎంత డబ్బు వస్తుందనేసి. చాలామంది చెప్తారు, ఏదైనా ఇల్లు కట్టుకున్నా కూడా, ఏదైనా కొనుక్కున్నా కూడా మీ అందరి దయ వల్ల, మీ అందరూ నన్ను ఇలా సపోర్ట్ చేస్తూ ఆదరిస్తున్నారు కాబట్టి నేను ఈ వస్తువు కొనుక్కోగలిగాను, నేను ఈ ఇల్లు కొనుక్కోగలిగాను అనేసి చాలామంది చెప్తారనమాట.
మన అన్వేషణ కూడా విదేశాలు దేశాలు వెళ్ళి అక్కడ ప్రదేశాలు చూపిస్తూ తను చెప్పే మాట ఏంటో తెలుసా? ఇదంతా మీ దయే, మీ వల్లే నేను ఇదంతా చూడగలుగుతున్నాను, మీ వల్లే నాకు ఇంత డబ్బు వస్తుంది, నేను ఇన్ని ప్రదేశాలు తిరగలుగుతున్నాను, ఎంత బాగా చెప్తారో, ఇన్ని లక్షలు వస్తుంది, ఇన్ని దేశాలు తిరుగుతున్నాను మీ వల్లే, మీరిచ్చిన భిక్షే నాకని అంత పెద్ద యూట్యూబర్ అన్వేషణ ఎంత బాగా చెప్తారో అనమాట. అలాంటిది నేను అది కొనుక్కున్నాను, ఇది కొనుక్కున్నాను, మీరు ఈ చీరలు కొనుక్కోండి, మీరు ఈ నగలు కొనుక్కోండి అనే చెప్తున్నారు. కానీ మీ సబ్స్క్రైబ్ కోసం, మీ you viewers కోసం మీరు ఒక్కసారైనా కానీ మీ వల్లే నేను ఇంత ముందుకొచ్చాను, మీ వల్లే నేను ఇలా కొనుక్కున్నాను, మీ వల్లే నేను ఇలా బాగా ఉన్నాను, మీ వల్లే నేను ఈ చంద్రవంక నక్లీసు మెడలో వేసుకుంటున్నాను అని ఒక్క మాటైనా చెప్పొచ్చు కదా. ఒక్క మాట కూడా చెప్పరు. లక్ష్మీదేవి పూజ చేస్తే చంద్రవంక నక్లీస్ వచ్చేసిందా? మరి ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి పూజ చేస్తున్నారు కదా, మరి ఎవరికి సూర్యవంక రాలేదు, చంద్రవంక రాలేదు. ఇదంతా మన వ్యూవర్స్ దయమ్మ, వాళ్ళు పెట్టిన భిక్ష, వాళ్ళు పెట్టిన భిక్ష వల్లే ఈరోజు మీరు ఇన్ని కొనుక్కోగలుగుతున్నారు. అది మీకు అర్థమవుతుంది అసలు? కనీసం వాళ్ళు మీతో ఏమైనా చెప్పుకోవడానికి కూడా లేకుండా కామెంట్ ఆఫ్ చేసి మీకు ఇష్టం వచ్చిన వీడియోలు చేస్తూ ప్రతిరోజు చీరలంట, బ్యాగులంట, ఇంకా అమ్మవారికి వేసే నగలంట, వడ్డానాలంట, చెవి దుద్దులంట, స్క్రీన్లంట, ఇవంతా రోజు పెడుతున్నారు. వాళ్ళు అవి చూసే కదా మీరు అవన్నీ కొనుక్కుంటున్నారు. వాళ్ళు అవన్నీ చూపిస్తున్నారు కాబట్టి మీరు కొనుక్కోగలుగుతున్నారు. వాళ్ళు అవన్నీ చూపిస్తున్నారు చూస్తున్నారు కాబట్టి మీకు ఎవరైనా డబ్బాలు డబ్బాలు తీసుకొని వచ్చి ప్రమోషన్ లెక్క మీకు ఈ చీరలు కానీ బ్యాగులు కానీ ఇస్తున్నారు. మరి ఇది వాళ్ళు పెట్టిన భిక్షే కదా, ఒప్పుకోవచ్చు కదా. మీరు పెట్టిన భిక్షని ఒక్కసారైనా చెప్పారా? మీ వల్లే నేను ఇలా ఉన్నానమ్మా అని ఒక్కసారైనా వాళ్ళకి thanks కూడా చెప్పారా? మీరు బాగుండాలమ్మా, మీ వల్లే నేను ఇలా ఉన్నాను, మీరు బాగుండాలమ్మా అని కూడా ఒక్కసారైనా వాళ్ళకి చెప్తున్నారా? లేదే. పుట్టుకతోనే మేము డబ్బు గలవాళ్ళం, పుట్టుకతోనే మాకు ఇవంతా వచ్చేసినాయి అన్నట్లు బిల్డప్ ఒకటి. అంతే కదా ఫ్రెండ్స్. మీకేమనిపిస్తుందో కానీ నాకైతే కడుపు మండిపోతూ ఉంది. ఇదంతా మీ అందరు పెట్టిన భిక్ష అనమాట. మీ అందరూ వాళ్ళకి చక్కగా యూస్ ఇవ్వటం వల్ల, వాళ్ళకి డబ్బులు రావటం వల్ల చక్కగా కొనుక్కుంటున్నారు. కొనుక్కునే దాంట్లో ఓకే, కానీ మీ వల్ల అని ఒక్క మాట చెప్తే అయిపోతుంది కదా ఫ్రెండ్స్. ఒక్క మాట కూడా చెప్పటం లేదు. ఇలా ఉంటుంది.
మరి ప్రతి ఒక్కరూ లైక్ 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 చేస్తారు, హైప్ చేస్తారు. ఇంకా ప్రతి ఒక్కరికి ఇంకా వాళ్ళకి డబ్బులు అయితే వెళ్తున్నాయి. మనం చిల్లర డబ్బులు గుడి ముందర కూర్చొని వాళ్ళకి చిల్లర డబ్బులు వేస్తే ఎలా అయితే డబ్బులు కూడతాయో, మీరు ఒక్క వీడియో చూస్తే వాళ్ళకి డబ్బులు అదే విధంగానే కూడతాయి అన్నమాట. మొన్న కుంభకోణం ఇదయింది కదా, అప్పుడు వచ్చేసి అక్కడ వెళ్ళే వాళ్ళు ఇలా అడుక్కునే వాళ్ళు కోటీశ్వరులు కూడా అయ్యేవారు ఉన్నారంట. ఎందుకంటే అక్కడ కొన్ని కోట్ల మంది వచ్చారు కాబట్టి ఒక్కొక్కరు ఒక రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయల వరకు వేసినా వాళ్ళు కోట్లు సంపాదించి కోటీశ్వరులు అయ్యారంట. అదేవిధంగా మీరు ఒక్క వీడియో చూస్తే ఎంతో ఒకంత చిల్లర వెళ్తుంది అన్నమాట. అది వాళ్ళకైనా సరే, మాకైనా సరే, ఎవరికైనా సరే ఆ చిల్లర ఒక దగ్గర కూడి పెద్ద మొత్తంలో డబ్బు వస్తుంది. దాంట్లో ఏమైనా కొనుక్కోగలరు. ఇది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చిన్న యూట్యూబర్కి సపోర్ట్ చేయండి. చాలామంది చాలా కష్టపడి యూట్యూబ్ చేస్తారు, వాళ్ళకి ఎలాంటి సపోర్టు ఉండదు. అలాంటి వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి, అందరికీ లైక్ చేయండి. మన ఛానల్ మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ కోసం అయితే నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీ కామెంట్కి అయితే నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇంకొన్ని వీడియోల కోసం మనం మంచి మంచి వీడియోలు చేయాలని మీరందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ లైక్ అయితే చేసి కామెంట్ చేసేయండి. అలాగే మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలని, ఎలాంటి కష్టాలు లేకుండా ఆనందంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఎందుకంటే మనకు ఒక రూపాయి వాళ్ళు ఇస్తున్నారంటే వాళ్ళు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.